Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి.
ఆర్కే గార్మెంట్ ఈరోజు మనం లాస్ట్ టైం ఆల్రెడీ వీడియో చేశాను My Choice ట్రెండ్లో యూట్యూబ్ ఛానల్లో.
Yeah
ఈసారి కూడా ఇప్పుడు వీడియో చేస్తాను. చాలా సమ్మర్కి ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చింది. నైట్ డ్రెస్ కానీ, నైట్ ప్యాంట్ కానీ, cotton top, butterfly top, all item difference వచ్చింది.
okay
మొత్తం ఐటమ్ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. Ground floor, first floor, second floor, third floor, different different model మీకు చూపిస్తా. మీకు వీడియో బాగా నచ్చితే కంపల్సరీ లైక్ కానీ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి.
okay okay sir
ఇంకోసారి వీడియో ఇస్తా compulsory, ఎందుకంటే ట్రెండింగ్ మోడల్ ఇక్కడ వస్తుంటుంది. ఎవ్రీ డే స్టాక్ వస్తుంది న్యూ ఐటమ్.
okay
మనం వీడియో కంపల్సరీ మంత్లీ ట్రై చేస్తా ఈసారి నుంచి.
yeah
అంటే లాస్ట్ టైం వీడియోకి ఇప్పుడు చాలా టైం అయిపోయింది, కానీ monthly ఇంకా ట్రై చేస్తా కంపల్సరీ ఇవన్నీ.
okay okay sir. R K Garments address వచ్చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది కదండి, దాని స్ట్రైట్ రోడ్ వచ్చేస్తే ఇలా నాగన్న ట్రేడ్ వన్ మాల్ కనిపిస్తుంది. Naganna trade one mall opposite స్ట్రీట్లో స్ట్రైట్గా వచ్చేసేయండి. ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే మహాదేవ్ శారీస్ అని వాల్ మీద అయితే రాసి ఉంటుందండి. ఆ మహాదేవ్ శారీస్ షాప్ కూడా ఆపోజిట్ స్ట్రీట్లో సన్నగా సందైతే ఉంటుందండి, ఆర్కే కాంప్లెక్స్ అని. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాల్ అయితే చేసేయండి. వీళ్ళ దగ్గర వచ్చేసి కంప్లీట్గా హోల్సేల్గా డ్రెస్సెస్, లెగిన్స్, దుపట్టాస్ అన్నీ ఉంటాయి. ఎవరైతే రీసెల్లర్స్ మన వీడియోని చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి కాంటాక్ట్ అయితే చేయండి. వీడియో మాత్రం ఖచ్చితంగా హోల్సేల్గానే తీసుకోవాలండి. సింగిల్ డ్రెస్సెస్, సింగిల్ సెట్స్ కూడా ఇవ్వరు. ఖచ్చితంగా అమ్ముకునే వాళ్ళ కోసం అని చెప్పి నేనైతే స్పెషల్గా ఈ వీడియో చేయడం జరుగుతుంది. Welcome to R K Garments.
ఇక్కడ చూస్తే మనం లాస్ట్ వీడియో కూడా చెప్పాను లివా అనే ట్యాగ్.
Yeah
ఈ ఇప్పుడు ఫుల్ డిమాండ్, సమ్మర్ లో అంటే ఫుల్ డిమాండ్ ఇది.
okay okay
daily ఒక టెన్ పార్సల్ ట్వంటీ పార్సల్ వస్తుంది, అలా వెళ్ళిపోతుంది.
okay అన్ని కూడా బ్రాండెడ్ టాప్స్.
మీరు చూడండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్ ఉంటుంది.
ఓకే
ఒకటి రెండు పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇలా వస్తుంది double X L, X L, L, M, S, S to double X L దాకా five pieces,
okay okay M L X L double X L S wow double X L five sizes. Okay same pattern లో ఫైవ్ సైజెస్.
five pieces. ఈ total print different difference
okay
ఇలా వస్తుంది చూడండి.
ఓకే అండి.
లివ్ అప్రూవల్, లివా ట్యాగ్ కూడా వస్తుంది, లివ్ అప్రూవల్ కూడా ఉంది చూడండి.
Okay Kelvin certified.
Kelvin brands కి ఇవన్నీ ప్రింట్ అవైలబుల్ చూడండి, difference print డెలివరీకి చూడండి.
Okay daily wear purpose కి చాలా బాగుంటుంది.
డార్క్ చార్ట్ ఇది వన్ సెవెంటీ ఫైవ్ స్టార్టింగ్ అయింది, Starting.
ఇవైతే స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటాయి సార్? One seventy five. Okay
దీనిలో టూ ఫిఫ్టీ దాకా ఉంది.
ఓకే
ఇది చూడండి ఎంత నీట్గా ఉంది ప్రింట్, బ్లడ్ చార్ట్ చాలా స్మూత్ క్లోత్ వస్తాయి డెలివరీకి,
okay ఆల్రెడీ ఎవరైనా కూడా మన బ్లాగ్ చూసి R K collection, R K Garments visit చేసి ఉంటే మాత్రం మన కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఎలా ఉంది సార్ రివ్యూ?
చాలా బాగుంది.
చాలా బాగుంది. Okay thank you.
చాలా కస్టమర్ వస్తున్నారు వీడియో చూసి. మనం old customer already two video trending లోనే ఉంది ఇప్పుడు దాకా.
Yeah sir, two lakhs two lakhs plus.
Two fifty ఉంది, టూ lock fifty thousand ఒకటి టూ లాక్స్ ప్లస్ ఉంది, ట్రెండింగ్ లోనే ఉంది.
Yeah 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 yeah
మన ఆంధ్రాలో బిగ్గెస్ట్ షాప్ కాబట్టి ఎవరన్నా ఫస్ట్ ఈ వీడియో చూస్తున్నారు.
yeah
already correct chart
okay okay sir, super.
చాలా బాగుంది కలర్ చార్ట్. ఇవన్నీ ప్రింట్ డిఫరెంట్ డిఫరెంట్, మీరు ఎన్ని చూసినా అన్ని ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెన్స్.
ఓకే
ఇక్కడ చూస్తే ఇక్కడ కార్డ్ సెట్ కూడా మళ్ళీ ఉంది ఒకటి.
ఇది కూడా చూడండి కాట్ set.
Wow,
ఇది pants.
okay, top and bottom.
next వచ్చి Tops.
Okay okay sir, ఇందులో కూడా సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి, combo sizes.
M to double X L size కూడా ఉంది.
Okay, సైజెస్ ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి.
ఎం యాక్చువల్లీ కంబో ఎక్కువ వెళ్తుంది ఇప్పుడు, అన్ని కాంబోనే వెళ్తుంది.
ఓకే
ఇటు సైడ్ చూస్తున్నా అన్ని కాట్ సెట్ మొత్తం చూడండి.
ఓకే, summer collection, summer collection.
ఇక టోట్ ఆ మొత్తం మొత్తం Quarter set చూడండి. ఇది ప్రింట్ చూడండి, డిఫరెన్స్ బ్రాండ్.
Pure rayon sir, rayon.
Rayon cloth, ఆ rayon, Pure rayon.
Okay
Rayon లో కూడా కాట్ సెట్ ఉంది. అండ్ ఇది టాప్స్ చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అదే కాట్ సెట్. మీరు చూడండి, డిఫరెంట్ ప్లేన్, ఇది చూడండి different plain.
okay, co-ord set starting range sir?
Starting అంటే ఇది ఇక్కడ ఉంటుంది త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్, త్రీ ట్వంటీ స్టార్ట్ అయిపోద్ది.
ఓకే
దీనిలో కూడా సెవెన్ హండ్రెడ్ దాకా ఉంది, ఎయిట్ హండ్రెడ్ దాకా.
ఓకే,
ఇదిగోండి.
wow, ఓకే.
ఇది కూడా ప్లాజో సెట్,
ఇవన్నీ టూ పీసెస్ వస్తాయి కార్డ్ సెట్స్ అన్ని.
టూ పీసెస్, మొత్తం టూ పీసెస్ చూడండి.
ఓకే okay,
ఈ palazzo type co-ord set, colour chart చాలా బాగుంది. ఇది cotton type cloth, special cotton, pure cotton ఇది.
pure cotton. Okay
Sherwani type model, three fourth hand, hand లో కూడా బటన్ ఇచ్చారు చూడండి.
okay sir,
total దీన్ని కలర్ డిఫరెంట్ ఉంది ఇక్కడ.
ఓకే
ఇక్కడ చూస్తే మీరు ఈ రివన్ క్లాత్ కి త్రీ పీస్ ఈ టైప్ మనకి కంటిన్యూ వస్తూ ఉన్నాయి, వెళ్తుంది, కంటిన్యూ రన్నింగ్ లో ఉంది ఫుల్ గా.
ఓకే,
మనం లాస్ట్ సిక్స్ మంత్ నుంచి ఫుల్ అమ్ముతున్నాను చూడండి. ఎంత three piece, three piece Naira cut three pieces.
two pieces sir ఇది? Naira cut three pieces. Okay, చాలా బాగుందండి fabric and quality was fantastic.
Quality చాలా బాగుంది, ఫాల్ ప్రింట్ మీద ఉంది. Hand మీద కూడా వర్క్ వస్తుంది, ఇక్కడ neck మీద కూడా వస్తుంది.
Okay okay
దీనికి వచ్చేసి దుపట్టా మ్యాచింగ్ ఇచ్చారు, ఆ దుసిపాన్ దుపట్టా మ్యాచింగ్ ఇచ్చారు.
okay, chiffon dupatta. దీని కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చేసి దీనిలో కాస్ట్ ఉంటుంది. ఇది సిక్స్ హండ్రెడ్ చేంజ్ ఉంది, సిక్స్ హండ్రెడ్ చేంజ్ ఉంది దీనికి.
ఓకే,
ప్రతి ప్రోడక్ట్ మనకి రేట్ ఇక్కడే ఉంటుంది, మనం ఇక్కడే చూసుకోవచ్చు.
యా, బార్ కోడ్స్ ఉంటాయి కాబట్టి.
ఎవరన్నా హోల్సేల్ కస్టమర్ ఉన్నా ఇంకా మనం ఫస్ట్ చెప్పేస్తా కోడ్ ఎలా ఉంది అని చూసుకుంటారు ఈజీగా.
Okay okay
మనం రేట్ చెప్పాలి అలా ఏం అవసరం లేదు.
okay
ఆ టైప్ ఇది కూడా క్లాత్ వేరే ఉంది. ఇది చూడండి, ఇది కూడా నైరా కట్లు, fall print చాలా చాలా బాగుంది.
okay, complete foil printed తో ఫ్లోరల్.
అవును, దీనికి ఇది వచ్చి ప్యాంట్స్, ఇది దుపట్టా మ్యాచింగ్
ఓకే ఓకే ఓకే,
చాలా బాగుంటుంది చూడండి. ఇది మనం సమ్మర్ స్పెషల్ నైట్ డ్రెస్ తీసుకొచ్చాను. చాలా డిఫరెంట్ మోడల్ వచ్చింది నైట్ డ్రెస్ లో. ఈ స్టార్టింగ్ రేట్ లో మీకు చూపిస్తాను చూడండి.
స్మైలీ కంపెనీ ఫ్రంట్ ఓపెన్ వస్తుంది.
ఓకే
ఇది చూడండి, six piece six colour, five piece five colours, total five piece ఉంది single size.
okay Night dresses starting range ఎక్కడ నుంచి ఉంటాయి సార్?
స్టార్టింగ్ అంటే మన టూ నైన్టీ నుంచి స్టార్టింగ్ అయిపోతుంది.
ఓకే, ఓకే, ఫ్రీ సైజా సార్ ఇవన్నీ?
అది కూడా ఓపెన్ బటన్లో, అంటే ఫ్రంట్ ఓపెన్ లో L X L double X L, దీనిలో త్రీ సైజెస్ ఉంది.
Free size. Okay ఓకే
చూడండి, ఇది టాప్స్, దానికి ఇది ప్యాంట్స్,
ఓకే
ఫ్రీ సైజ్ వస్తుంది. ఇలా ఉంటుంది. ఒక బ్యాగ్ లో డైరెక్ట్ గా మీకు five piece five colours five print different print ఇలా బ్యాగ్ వస్తుంది.
okay ఇలా బ్యాగ్ వస్తుంది.
అంతే తీసుకోవాల్సింది.
బ్యాగ్ బ్యాగ్ ఖచ్చితంగా తీసుకోవాలి.
Only for wholesale, no retail.
Okay Okay
ఒక బ్యాగ్ లో సింగిల్ సైజ్ ఉంటుంది. ఎల్ ఉంటే ఎల్, ఎక్స్ఎల్ ఉంటే ఎక్స్ఎల్, డబుల్ ఉన్నారు. ప్రతి దానిలో సైజ్ కూడా మెన్షన్ చేస్తుంది.
okay ఓకే
ఇక్కడ చూడండి, సైజెస్ కూడా మెన్షన్ ఉంది.
ఓకే అండి.
నెక్స్ట్ నైట్ డ్రెస్ లో ఓపెన్ బటన్ ఇది దుబాయ్ బ్రాండ్ అని.
ఓకే,
ఇది కూడా ఫ్రంట్ ఓపెన్ బటన్స్. ఇది కూడా four piece four colour four designs, ఫోర్ దీనిలో ఫోర్ పీసెస్ ఉంది.
back వచ్చేసి ఫోర్ పీసెస్ ఉంటాయి. Okay
hanger packing వస్తుంది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూడండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఎస్కైఏ బ్రాండ్ వస్తుంది. ఇది ఇంకా సైజ్ కూడా ఎక్స్టెండర్ గా ఉంటుంది. ఇది
okay, broad size X L double X L వరకు.
దీనిలో ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంది అవైలబుల్.
Wow, okay,
చూడండి, ప్యాంట్ క్వాలిటీ చాలా స్మూత్ గా ఉంటుంది, హెవీ quality smooth గా ఉంటుంది.
heavy quality. Okay okay
దీనిలో చాలా ప్రింట్ వస్తుంది. ఇటువంటి ఇది మళ్ళీ వేరే ప్రింట్, దానిలో వేరే ప్రింట్, ఇది ఇంకా మళ్ళీ వేరే ప్రింట్.
okay okay
దీనిలో ఒక ఫైవ్ టు సిక్స్ ప్రింట్ ఉంటుంది. దీంట్లో ఇది ప్లేన్
ఓకే printed లో కావాలన్నా ఉంటాయి, ఇలా ప్లెయిన్ లో కావాలన్నా ఉంటాయి.
టెన్సిల్, ప్లేన్ కూడా టెన్సిల్ క్లాత్ వస్తుంది. ఇది ఇంపోర్టెడ్ క్లాత్.
ఓకే ఓకే
ఇది ఇది ఇంపోర్టెడ్ క్లాత్ వస్తుంది, చాలా స్మూత్ గా ఉంటుంది.
ఓకే అండి. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్ sir?
Size ఉంటుంది L to double three X L దాకా ఉంటుంది.
ఓకే
ప్యాంట్లో కొద్దిగా ప్రింట్ కూడా ఇచ్చారు.
ఓకే
తర్వాత ఇది పైన కూడా చూడండి, ఇక మ్యాచింగ్ ప్రింట్ ఉంది.
ఓకే అండి.
ఓపెన్ బటన్ వస్తుంది. త్రీ ఫోర్ హాఫ్ హ్యాండ్ ఉంది.
Okay okay
Four piece four colours, different different colours ఉంది. Light chart, two light chart, two dark chart. ఇలాగే ఇది నైట్ డ్రెస్ లో చూస్తే ఇది కూడా లిచి బ్రాండ్. ఈ లిచి కంపెనీకి నైట్ డ్రెస్
ఓకే
ఇది సెట్ లో చూడండి ఫస్ట్.
ఓకే, క్యాట్లాగ్ చూసుకుంటే ఐడియా వస్తుంది.
అవును, ఇది త్రీ పీస్ ప్లస్ ఇక three piece, total six piece, six piece pack.
Okay okay, six piece.
ఇవన్నీ సిక్స్ పీస్ ఉంది.
Okay sir. ఈ లీచీ అయితే ఎంత పడుతుంది sir starting?
ఈ లిచి వచ్చి Starting three eighty నుంచి స్టార్ట్ అయిపోద్ది. Three fifty three eighty start అయిపోద్ది. దీనికి MRP ఇక్కడ ఉంది ప్రైస్.
Okay okay
ఇది ఫోర్ హండ్రెడ్ ఉంది. దీనిలో త్రీ ఫిఫ్టీ స్టార్టింగ్ ఉంటుంది.
okay okay
three fifty అంటే సెవెన్ హండ్రెడ్ దాకా ఉంటుంది లిచి brand అయితే. ఇది కూడా లిచి బ్రాండ్ ఇది చూడండి. దీని కెట్లాగ్ ఇది ఉంది. ఇది ఫ్రంట్ ఓపెన్, ఇందాక చూపించే ప్లేన్, ఇది ఫ్రంట్ ఓపెన్ బటన్ ఇది చూడండి.
okay
ఇది త్రీ పీస్ ప్లస్ ఇక్కడ ఉన్న three piece, total six pieces ఒక బ్యాగ్ లో.
okay
ఇది కూడా ఒక బ్యాగ్ లో సిక్స్ పీసెస్ సింగిల్ సైజ్ చూడండి.
Printed.
Printed dark side ఒక light side,
Light and dark రెండు మిక్స్.
రెండు మిక్స్ ఉంది దీంట్లో.
Okay sir.
Print కూడా వేరే ఉంది, కలర్ కూడా వేరే ఉంది.
ఓకే, ఇవన్నీ కూడా సమ్మర్ కాబట్టి సమ్మర్ collection.
అవునవును, summer Special night dresses.
Okay,
ఇది కూడా లిచ్చి బ్రాండ్ లో ఉన్నాయి, అన్ని లిచ్చి బ్రాండ్ లో ఉన్నాయి ఎక్కువ.
ఇలా సింగిల్స్ కావాలని మాత్రం ఎవరు అడగండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలా బ్యాగ్ బ్యాగ్ ఖచ్చితంగా తీసుకోవాలి.
సింగిల్ రాదు, సింగిల్ రాదు, బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. అది కూడా షాప్ వాళ్ళు. ఒక బ్యాగ్ కావాలా ఒక రాదు, ఒక మినిమం ఒక ఒక ఫైవ్ బ్యాగ్ టెన్ బ్యాగ్ తీసుకోవాల్సింది
ఓకే, ఓన్లీ ఫర్ ఓకే, ఖచ్చితంగా రీసెల్లర్స్ మాత్రం కనెక్ట్ అవ్వండి.
మాత్రమే రావాలి అంతే.
ఓకే
చూడండి లిచ్చి బ్రాండ్ లో ఇది కూడా టెన్సిల్, అంటే ఇది ప్లాజో టైప్ వస్తుంది.
ఓకే
దీనిలో కూడా ఫోటో ఉంది మీకు. ఫస్ట్ Plain లో ప్లాజో టైప్, అంటే కింద ఇది Palazzo type model.
ఓకే, ఇది this one is plain. Okay sir, బాటమ్ వచ్చేసి palazzo. Okay, plain night dress, మంచి క్లాస్ అండ్ రిచ్ లుక్ ఉంటుంది. Okay
కింద లూజ్ వస్తుంది Palazzo type.
okay sir.
దానిపైన టాప్స్, ఇది ప్లేన్ టీ షర్ట్ లాగా. దీనిలో కూడా అన్ని సైజెస్ ఉంది, L to three X L.
Okay,
చాలా స్టాండర్డ్ సైజ్ ఇది. ఇది యాక్చువల్లీ ఎక్స్ఎల్ సైజ్ అంత పెద్దగా ఉంది చూడండి.
బ్రాడ్గా ఉంది X L size. Yeah,
వేరే కంపెనీ మీకు డబల్ ఎక్స్ఎల్ కూడా అంత రావు.
ఓకే,
నెక్స్ట్ ఇక్కడ చూస్తే మీరు ఇది త్రీ పీస్ ఉంది, Three piece set.
three piece set sir.
ఇది big size, M to double X L combo ఉంది.
Okay
ఇక్కడ బిగ్ సైజ్ కూడా ఉంది ఇక్కడ.
ఓకే,
ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా.
టాప్ స్టార్టింగ్ రేంజ్ ఎక్కడ నుంచి ఉన్నాయి సార్ ఇక్కడ?
టాప్స్ అంటే మన వన్ టెన్ నుంచి స్టార్ట్ అయిపోద్ది,
Okay, three piece set starting range
two ninety నుంచి స్టార్ట్ అయిద్ది.
two ninety.
ఇది చూడండి pant, అంటే ఇది పాకిస్తానీ మోడల్
Okay okay ఓకే, మధ్యలో ఇలా స్లిట్ వస్తుంది, latest trending collection.
Latest చూడండి ఇలా వస్తుంది.
Okay sir. Okay,
Combo three piece three sizes, three size bus size M L X L అంతే.
three sizes same colour లో three sizes. Okay okay
ఎం టూ ఎక్స్ఎల్ ఇది three piece three sizes.
okay,
ఇలాగే త్రీ పీస్ చూస్తే Roman silk, Roman silk వస్తుంది ఇది మన ఆర్పి బ్రాండ్కి, R P brand own brand ఇది.
Romans. Okay, own brand.
కింద వర్క్ వస్తుంది కొద్దిగా zari work.
బాటమ్. Okay,
Tops tops కూడా జరీ వర్క్ వచ్చింది. నెక్ మీద కింద బుట్టి వర్క్, కింద కూడా వచ్చింది,
Daman పార్ట్లో. ఓకే
టాప్ జరీ ఖాళీ బయట.
కూడా వర్క్ ఇచ్చారు.
ఓకే సార్, ఇవైతే ఎంత పడతాయి సార్?
ఓకేనా? ఇది వచ్చేసి ఇది ఫైవ్ హండ్రెడ్ స్టార్టింగ్ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ చిల్ల
ఓకే, మేము మీకైతే ప్రతి డ్రెస్ the rates prices అయితే చెప్పలేము, అక్కడక్కడ కొన్ని కొన్ని మాత్రం చెప్పగలం.
రేట్ మొత్తం దీంట్లోనే ఉంటుంది.
యా,
కస్టమర్ ఎవరన్నా వస్తారా హోల్సేల్, ఆయనకి మొత్తం ఇది కోడ్ చెప్పేస్తా ఫస్ట్ లోనే వచ్చింది, ఆయనకి తెలిసిపోద్ది ప్రతి ప్రోడక్ట్ మనకి.
ఓకే ఓకే ఓకే, ఎవరిది వాళ్ళు చక్కగా పిక్ చేసుకుని షాపింగ్ చేసుకోవచ్చు.
అవును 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 అవును. చూడండి హ్యాండ్లూమ్ మీద కూడా కొద్దిగా వర్క్ వస్తుంది ఇలా.
ఓకే Okay, only top.
అవును.
హల్దీ స్పెషల్ మన మ్యారేజ్ సీజన్ ఉంది కదా, అవునవును.
ఓకే, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వచ్చేసింది కాబట్టి.
ఇది హల్దీ ఎవరికైనా కావాలంటే హల్దీ టాప్ స్పెషల్ గా ఉంది. ఇది ఇది ఏ ఎక్కడ కావాలో తీసుకోవచ్చు.
ఓకే,
అంటే హల్దీలో కొంచెం లైట్ డార్క్ రెండు మూడు ఉన్నాయి, ఏది కావాలో తీసుకోవచ్చు.
yeah yeah okay sir.
ఇదండి, ఇది స్పెషల్ గా ఉంటుంది.
Okay, sequence
sequence sequence haldi compulsory ఇది ఫుల్ డిమాండ్ ఉంటుంది ఎప్పుడు. ఎవరికైనా హల్దీ స్పెషల్ కావాలి చూడండి, ఎంత డిఫరెన్స్ మోడల్, ఎంత లుక్, సాఫ్ట్ మెటీరియల్. ఇది ఆర్పీ బ్రాండ్ లో వస్తుంది చూడండి. ఇది కూడా అలాగే సేమ్ స్పెషల్. ఇది haldi M to double X L, white silver work వస్తుంది, ఇవన్నీ ప్రింట్ ఉంటుంది. ఇది కూడా హల్దీ స్పెషల్. మనం Only హల్దీలోనే ఒక టెన్ మోడల్ పైన ఉంటుంది, అన్ని హల్దీ టైప్.
Roman silk. ఓకే, ప్రతి ఫ్యాబ్రిక్ లో కూడా ఉంటాయి Roman silk, cottons.
ఇదిగోండి ఎంత నీట్గా ఉంది.
Okay
M to double X L combo size
okay
ఇలా తీసుకోవాలి. ఇది కూడా ఒకటి చూపిస్తాను రోమన్ సిల్క్ లో గోల్డ్ వర్క్, చాలా ఫినిషింగ్ గా ఉంటుంది.
okay
size వచ్చి four X L plus size, big size చూడండి.
plus size. Okay
ఇది ఫోర్ ఎక్స్ఎల్ ప్యాకెట్ లో ఉంది, ఫోర్ పీస్ ఫోర్ కలర్స్ ఉంది చూడండి.
okay, dark shade.
అటు కూడా డార్క్ షేడ్ ఉంటుంది, న్యూ కలర్.
ఓకే, ఇది ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చేసి ఇది త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంది, three hundred plus ఉంది.
Okay ఓకే
ఇది బయట వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది బయట రీటైల్ లో, five hundred five fifty అలా ఉంటుంది.
okay okay.
అంతే.
Shimmer,
సిమ్మర్ లో బిగ్ సైజ్ ఇది కూడా Three XL zari work వచ్చింది, కింద కూడా బోర్డర్ వచ్చింది జరీలో.
beautiful. ఓకే ఓకే, దామన్ పార్ట్ లో కూడా చక్కగా జరీ బార్డర్, షైన్ అయితే షిమ్మర్ షైన్.
సీమ క్లాత్ ఉంది ఇది.
ఓకే, ఇందులో కలర్స్ అవైలబుల్ సార్?
ఆ ఉంటుంది, కలర్స్ ఉంటుంది.
ఓకే
ఇది వచ్చి రివన్ లో ఘేరా ప్లేన్ టాప్ వస్తుంది ఆ డెలివరీకి.
okay, daily wear. Okay, wear top.
దీనిలో కూడా కలర్స్ అన్ని ఉంటుంది, వైట్ కూడా వస్తుంది స్పెషల్.
ఓకే, వైట్ బేస్ కూడా ఉంటాయి.
ఎవరు ఎవరికైనా వైట్ ఓన్లీ కావాలో వైట్ కూడా ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి పాప్కార్న్ క్లాత్ లో, అంటే western type, western type popcorn cloth లో ఉంది.
ఓకే, western. ఓకే
ఇక్కడ ఎలాస్టిక్ ఉంటుంది, ఎవరికైనా సరిపోతుంది, నో ప్రాబ్లం.
okay
దీనిలో ఇది బ్యాక్ టైప్ కూడా వస్తుంది, ఫ్రీ బ్యాక్ ఉంది.
ఓకే
ఇలాంటి ఐటమ్ మన సైడ్ లో చాలా ఉన్నాయి, అక్కడ చూపిస్తా కొన్ని ఐటమ్.
okay.
ఇక్కడ మీరు చూస్తున్నారు ఓన్లీ వెస్ట్, ఇవన్నీ వెస్టర్న్.
ఇవన్నీ కూడా వెస్ట్రన్ సెక్షన్ సార్?
ఇక్కడ నుంచి వెస్టర్న్ స్టార్ట్ అయిపోయింది.
అన్ని western section.
Western short అవి చూడండి.
Wow, okay. Western అయితే స్టార్టింగ్ రేంజ్ ఎక్కడ నుంచి ఉంటుంది sir?
అది వచ్చేసి టూ ఫిఫ్టీ స్టార్ట్ అయింది.
ఓకే
ఈ సైడ్ మొత్తం వెస్ట్రన్ టైప్ ఉంది.
ఓకే,
కొన్ని బాక్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూడండి. ఇది చూడండి, ఈ టైప్ వస్తుంది వెస్ట్రన్.
వెస్ట్రన్ కలెక్షన్.
ఒక పీస్ ఓపెన్ చేస్తాం
ప్రైస్ కావాలన్నా ఉన్నాయి.
చూడండి.
Okay.
Cloth చాలా స్మూత్ గా ఉంటుంది. ఒక ప్యాక్ లో త్రీ పీస్ ఉంటుంది, త్రీ కలర్స్ ఉంటుంది ఒక బాక్స్ లో.
Okay.
ఇవన్నీ సేమ్ ఆ టైపే. ఇది చూడండి, ఇది డిఫరెన్స్ మోడల్.
ఓకే.
ఇక్కడ చూస్తే డిఫరెన్స్ మోడల్ చూడండి. ఇది చూడండి, ఇది కూడా difference model.
Okay sir.
Total box లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది. ఇది చూడండి, ఇది కూడా difference model, three piece three colours.
Okay, మీకు డై డార్క్ చార్ట్ కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి, లైట్ చార్ట్ కావాలన్నా లైట్ చార్ట్ అవైలబుల్.
Dark chart వస్తే లైట్ చార్ట్ ఎలా కావాలి వస్తుంది. ఇది చూస్తున్నా, ఇది వెస్ట్రన్ లో లాంగ్ టైప్.
ఓకే,
ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. లాంగ్
పాప్కార్న్ వస్తుందా సార్ ఇది?
పాపం కాదు, ఇది అన్ని imported imported cloth.
Normal fabric, imported fabric. Okay okay
చూడండి, ఇది రేంజ్ కొంచెం కాస్ట్లీ ఉంటుంది.
okay five hundred plus.
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. Long అయితే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది, షార్ట్ అయితే మీకు టూ టూ ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది.
Okay okay
ఇవన్నీ బ్రాండ్ ఐటమ్. ఇవన్నీ చూస్తున్నా లాంగ్ మోడల్, లాంగ్ లో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్. అది ఒక మోడల్, ఇది ఒక model,
okay
total western type. ఫ్లోర్కి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్ లో కొన్ని ఐటమ్ చూపిస్తా చూడండి.
okay ఓకే
మనం ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చాను. ఇక్కడ కూడా కాటన్ డ్రెస్సెస్ కానీ ఎంసీఎం బ్యాగ్ ఐటమ్ అన్ని చూపిస్తా చూడండి. అన్ని లేటెస్ట్ మోడల్ టోటల్. ఇది చూడండి, ఇప్పుడు సమ్మర్ కి స్పెషల్ ఎంసీఎం మన life style cotton dresses ఇది.
okay okay three piece sets, pure cotton, daily purpose.
ఆ three piece pure cotton, pure cotton. ఒక బ్యాగ్ లో సిక్స్టీన్ పీస్ వస్తుంది, sixteen design, sixteen colours.
Okay okay
చూడండి, అన్ని different different colour chart, total difference ఇలా వస్తుంది.
okay M C M అయితే స్టార్టింగ్ రేంజ్ ఎంత సార్?
ఎంసీఎం వచ్చేసి ఫైవ్ టెన్ స్టార్ట్ అయ్యిద్ది.
ఓకే
దీనిలో రేట్ కూడా వేరే వేరే సైజ్కి వేరే వేరే ఉంటుంది. ఇది చూడండి, అవునవును, ఒక బ్యాగ్ లో సిక్స్టీన్ పీస్ వస్తుంది.
ఓకే, ఏ సైజ్కి ఆ సైజ్ ప్రైస్ వేరియేషన్.
మొత్తం బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి, లూజ్ ఏం రాదు, అది తీసుకోవాల్సిందే, అలా రాదు.
Okay, bag bag ఖచ్చితంగా తీసుకోవాలి, ఒకటి రెండు తీసుకోకూడదు. యా,
ఇది వచ్చేసి నౌకార్ బ్రాండ్లో. ఇది కూడా స్టార్టింగ్ తక్కువ ఉంటుంది, త్రీ హండ్రెడ్ చిల్లర ఉంటుంది.
okay, no problem. Okay
Three hundred, three fifty, three thirty five అలా ఉంటుంది. Sixteen piece, sixteen design, sixteen colours. ఇది కూడా అన్ని బ్యాగ్ బ్యాగ్ వస్తుంది.
okay,
ఎన్ని సైజ్ కావాలన్నీ బ్యాగ్ తీసుకోవాలి. త్రీ సైజ్ కావాలంటే త్రీ బ్యాగ్ సిక్స్టీన్ ఉంటుంది.
బ్యాక్ వచ్చేసి సిక్స్టీన్ ఉంటాయి. Okay, sixteen colours.
Sixteen sixteen design, sixteen colours చూడండి. ఇది Total different different. ఇక్కడ చూస్తే మీరు ప్రంజల్, ప్రంజల్ అన్ని కష్టం అందరికీ ఐడియా ఉంది.
ఓకే, Pranjal అయితే స్టార్టింగ్ సార్ five hundred plus.
ప్రంజల్ బ్రాండ్. ఇది కూడా ఒక ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది.
Okay, ఇందులో సైజెస్ సైజెస్ ప్లస్ సైజెస్ ఉంటాయా sir?
Five five hundred plus ఉంటుంది. ఆ ఉంటుంది.
Okay
L to four X L, five X L దాకా ఉంది అవైలబుల్.
ఓకే
ఇది కూడా ఒక ప్యాకెట్కి సిక్స్ పీస్ ఉంటుంది. ఒక అంటే ఒక కట్టాకి సిక్స్ డిజైన్ ఉంటుంది.
okay ఓకే okay ఒక బండిల్కి వచ్చేసి సిక్స్ సిక్స్ డిజైన్స్ ఉంటాయి.
మీకు ఎన్ని పీస్ కావాలో తీసుకోవచ్చు. అంటే సిక్స్ పీస్, ఇది మినిమం సిక్స్ తీసుకోవాల్సిందే.
ఓకే
అలాగే నాకు ఓన్లీ సిక్స్ కలర్ రాదు. సిక్స్ six అంటే ఒక త్రీ ఫోర్ సైజ్ ఉన్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్.
okay yeah yeah
ఒక టెన్ థౌసండ్ బిల్ చేయాలి మినిమం.
ఓకే
ఇటువంటి ఓన్లీ బండల్ ఇలా తీసుకోవాలి, bundle bundle.
okay
Total summer item కూడా.
okay
MCM lining with lining లో ఇది విత్ లైనింగ్, ఇది లైనింగ్ కూడా ఉంది దీంట్లో.
ఓకే లైనింగ్ అయితే వేరియేషన్ ఉంటుందా సార్?
లైనింగ్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది, ఫిఫ్టీ రూపీస్.
ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే
ఇక్కడ మీరు చూస్తున్నారు ఇది butterfly top,
Oh latest trending butterfly, online అంతా ట్రెండింగ్ అవే.
బటర్ఫ్లై టాప్ ఇది బటర్ఫ్లై లో కలర్ కూడా వచ్చింది, వైట్ బేస్ కూడా ఉంది, అన్ని ఉన్నాయి.
ఓకే ఓకే బటర్ఫ్లై టాప్స్ లో కూడా ఫ్యాబ్రిక్స్ చేంజ్ అవుతున్నాయి కదా sir?
ఆ డిఫరెన్స్ ఇది ఇది మల్మల్ Cloth, దీనిలో ribbon కూడా ఉంది, కాటన్ లో కూడా ఉంది చూడండి.
Different fabric. Okay ఓకే okay butterfly frocks అయితే starting range sir
Combo size starting two thirty start అయిపోద్ది, Five hundred దాకా సిక్స్ హండ్రెడ్ దాకా ఉంది దీంట్లో.
two thirty rupees only. ఓకే, ఇందులో సైజెస్ అవైలబుల్ సార్?
ఉంటుంది.
Okay
ఇది వచ్చి కాస్ట్లీ ఉంది, దీనిలో స్టార్టింగ్ అయితే టూ థర్టీ ఉంది, బట్ ఇది five hundred four hundred చిల్లర ఉంది ఇది రేట్ cost.
okay yeah okay Okay మీ కలర్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ఇందులో కూడా. వైట్ బేస్ కూడా ఉంది.
బటర్ఫ్లై టైప్ ఇది, elephant ఇది, ఎలిఫెంట్ ఇది
Okay, ఎలిఫెంట్.
మీరు వచ్చారండి.
ఇది చూడండి, ఇది కూడా బటర్ఫ్లై. ఇది మళ్ళీ రేటు వేరే, ఇది కొంచెం తక్కువ రేట్.
ఓకే ఓకే
ఇది త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉంది, Three fifty plus ఉంది కాస్ట్ దీనికి.
three fifty plus. Pure cotton కదా sir?
Pure cotton ఇది, four piece four sizes, M to double అంతే అంతే, ఎం టు డబల్ XL.
Okay okay M L X L double X L four sizes available.
మొత్తం బటర్ఫ్లై ఉంది ఇక్కడ చూడండి, అన్ని బటర్ఫ్లై. ఇది బటర్ఫ్లై టైప్ మళ్ళీ డిఫరెన్స్ మోడల్, మళ్ళీ flower print ఇది మళ్ళీ ఇది కూడా లేటెస్ట్ మోడల్
Okay, flowers floral సూపర్.
చూడండి. ఇది కూడా M to double X L size combo.
Okay
ఓకేనా? మనం వైఎస్ బ్రాండ్లో ఆల్రెడీ మనం లాస్ట్ టైం కూడా వీడియోలో చెప్తే ఇప్పుడు కూడా ఒకటి చూపిస్తాం.
ఓకే
ఇవన్నీ new model, colour chart కూడా డిఫరెన్స్గా ఉంది సార్.
okay cotton sir? Roman silk, Roman silk Naira.
కాదు కాదు, ఇది రోమన్లో, రోమన్లో నైరా కట్ ఇది.
Okay
ఇది ప్రింటెడ్ వైహెచ్లోనే, ఇది ప్రింటెడ్ రివన్ క్లాత్లో పైన వర్క్ వచ్చింది చూడండి, నెక్లో work ఇచ్చారు.
okay sir. Okay
Four pieces four colour, hand work plus sequence work రెండు ఉన్నాయి
okay ఓకే సార్.
మన ఆర్పి బ్రాండ్లో చూడండి, On బ్రాండ్స్లో.
Okay, own brands.
Four piece four colours single size.
Okay
ఇది సైజెస్ వేరే కావాలన్నా వేరే వండర్ తీసుకోవాలి మళ్ళీ. చూడండి, ఇది కూడా ఆ టైప్ ఉంది dark చార్ట్లో.
okay
ఇది కూడా బటర్ఫ్లై టైప్ ఉంది, డిఫరెన్స్ బ్రాండ్.
ఓకే
ఇది వైహెచ్ కంపెనీలో Difference model.
floral.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తే పెట్టింది. ఇలా థ్రెడ్ వచ్చింది neck మీద,
Okay, neck pattern.
హ్యాండ్లో కూడా వచ్చింది.
ఇప్పుడు అందరూ ఇలాంటి బిగ్ ఫ్లవర్స్ లైక్ చేస్తున్నారు కదా సార్?
ఈ లెంత్ వెళ్తుంది. అవును అవును అవును, ఇక్కడ కూడా థ్రెడ్ ఉంది, ఇక హ్యాండ్లో కూడా థ్రెడ్ వచ్చింది.
Okay
ఈ హ్యాండ్ కూడా డిఫరెన్స్ మోడల్ ఉంది చూడండి.
yeah okay
ఓకేనా? ఇది four piece four colour.
okay sir.
మనం వీడియో ఎవరన్నా చూస్తున్నా ఓన్లీ హోల్సేల్ కస్టమర్ మాత్రమే రావాలి ఇక్కడ, నో retail, only wholesale.
వింటున్నారు కదా friends, only wholesale Customers. ఎవరైనా అమ్ముకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావాలి.
అంతే. అవును అవును,
షాప్ ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా విజిట్ చేయాలి.
కంపల్సరీ.
సింగిల్స్ కావాలి,
ఎందుకంటే ఇది బిగ్గెస్ట్ షాప్ ఇది మనం ఆంధ్రాలో biggest wholesale shop R K garment ఒకటే
okay సింగిల్స్ కావాలి, నలుగురు ఐదుగురు కలిసి రావాలి షాపింగ్ చేయాలి అంటే కాదండి, ఆ పర్పస్ అయితే కాదు. ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం చెప్పి ఈ బ్లాగ్ తీస్తున్నాం మేము.
అంతే. ఇప్పుడు మొత్తం ఇది బ్యాగ్ ఐటమ్ అంటే క్యాటలాగ్ ఐటమ్.
ఓకే
ఇక్కడ కూడా చూపిస్తా, ఓపెన్ చేసి ఇక్కడ చూడండి.
మన ఎంసీఎం అక్కడ చూపించా కదా, అది ఎక్స్ట్రా స్టాక్ ఉంది.
Yeah okay
ఇది వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్,
ఓకే సార్.
అంటే దీనికి ఇలా వస్తుంది నైరా కట్లో three piece set,
Okay three piece set. Back వచ్చేసి six colours available sir?
eight pieces, eight design, eight colours.
Okay,
చూడండి
ప్రతి బ్రాండ్ లో కావాలంటే ఉంటాయి మీకు. లో కాస్ట్ లో కావాలన్నా ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి, హై రేంజ్ లో కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి.
లో అవునవునవును. ఇది చూడండి, దీనికి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే
ఇది వచ్చేసి ప్యాంట్స్, దానిపైన ఇది tops
okay sir.
and dupatta matching.
Okay
ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఒక బ్యాగ్లో ఎయిట్ పీసెస్ ఉంటుంది, ఎయిట్ తీసుకోవాల్సి కంపల్సరీ. సింగిల్ సైజ్ అంటే double XL ఉంది, ఎక్స్ఎల్ కావాలంటే ఇంకో మళ్ళీ బ్యాగ్ తీసుకోవాలి, త్రీ XL అంటే ఇంకో బ్యాగ్ తీసుకోవాలి, అలా ఉంటుంది.
okay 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 మీకు ఏ సైజ్ కావాలంటే ఆ బ్యాగ్ తీసుకోవచ్చు.
అవునవును, ఇది కూడా ఆ టైప్ చూడండి.
ఓకే,
అంటే దీనికి క్యాటలాగ్ కూడా చూపిస్తుంది, ఇలా వస్తుంది.
eight colours.
Eight piece, eight design, eight colours, pant and top.
Okay sir.
ఇది ప్యాంట్ టైప్ మోడల్, ఇది తక్కువ రేట్ ఉంటుంది స్టార్టింగ్.
Okay,
ఇది four hundred change.
four hundred నుంచి చక్కగా త్రీ పీస్ సెట్స్ వచ్చేస్తాయి.
ఇది చూడండి, ఇది ఎన్ని పీస్ అన్ని డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే ఓకే
ఏ కస్టమర్ ఓన్లీ షాప్ వాళ్ళే రావాలి, మనకి రీటైల్ ఒక ఫైవ్ మెంబర్స్ కలిసి ఇలా బ్యాక్ ఉంటారు, అలా రాదు.
ఓకే
మనం అన్నిసార్లు వీడియోలో చెప్తే ఉన్నా కంటిన్యూ. ఇది చూడండి,
ఓకే అయినా కూడా వస్తారు సార్ మా వ్యూయర్స్. మీ దగ్గర క్వాలిటీ అంత బాగుంటాయి కాబట్టి సింగిల్స్ కావాలన్నీ కూడా కాల్ చేస్తారా సార్ ఎవరైనా?
<laughs> చాలా కాల్ వస్తుంది, చాలా డైలీ ఒక twenty to thirty call only రిటైలర్కి వస్తుంది.
చాలా. ఓకే, అంతా మీ దగ్గర ఫ్యాబ్రిక్స్ అన్ని బాగుంటాయి.
అన్ని అన్నీ మనం ఫోన్లో ముందు కన్ఫర్మ్ మీ shop ఎక్కడ ఏంటి ఎలా ఉందా అని కన్ఫర్మ్ చేసిన తర్వాత చెప్తాను, అప్పుడు location ఇస్తా.
Okay, the best choice sir. Yeah okay okay sir.
ఇవన్నీ బ్యాగ్ ఐటమ్. ఇక్కడ మీరు పైన చూస్తే total bag item, total bag item, different different brand and different different catalogue.
Okay okay
కింద కూడా చూస్తే మొత్తం ఇదే total three piece sets ఇది.
okay అన్ని three piece sets bag item. Okay
ఇంకా మనం సెకండ్ ఫ్లోర్ కి లెగిన్స్ కి మొత్తం డిపార్ట్మెంట్ ఉంది.
okay
దానిపైన థర్డ్ ఫ్లోర్ కి మన దుపట్టాస్ ఇవన్నీ ఉన్నాయి.
ఓకే
మన సెల్స్ లో చూపిస్తా ఐటమ్.
ఓకే
ఇక మీరు చూస్తున్నా ఎస్కార్ఫ్స్, అంటే ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, summer లో ఫుల్ డిమాండ్ ఐటమ్ ఇది.
yeah okay top starting range.
ఇది చూడండి scarfs Sixty starting అయ్యింది, వన్ ఫిఫ్టీ దాకా ఉంది ఇంట్లో.
ఓకే,
సపోజ్ ఒక పీస్ ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేసి చూపిస్తా.
shibori pattern.
ఈ టైప్ ఎస్కార్ఫ్ అంటే ఈ టైప్ ఉంటుంది. ఇది ప్రింటెడ్, దీనిలో ప్లేన్ కూడా ఉంది, మల్టీ కలర్ వర్క్ కూడా ఉంది, అన్ని టైప్ ఉంది.
Okay
ఇది చూడండి, big sizes starting sixty one fifty దాకా ఉంటుంది.
ఓకే సైజ్ వచ్చేసి big size. Okay okay
ఒకటి ఇది జార్జెట్ టైప్ వస్తుంది, సిఫాన్ సిఫాన్ క్లాత్ లో ఇది బాగా ట్రెండింగ్ లో ఉంది, ప్రింటెడ్.
chiffon. ఓకే ఓకే
ఇది చూడండి, ఇలా ప్యాకెట్ లో ఫైవ్ పీస్ ఉంటుంది, ఇలా ఫైవ్ తీసుకోవాల్సింది కంపల్సరీ.
ఓకే
ఇలా ఫైవ్ ఫైవ్ ఓన్లీ స్కార్ఫే కావాలంటే మినిమం ఒక టెన్ థౌసండ్ బిల్ చేయాల్సిందే.
okay
ఏ ఐటమ్ అయినా ten thousand compulsory bill.
okay
First time వచ్చే వాళ్ళు compulsory ten thousand, second time వస్తే మళ్ళీ మీరు ఎంత కావాలో తీసుకోవచ్చు.
ఓకే
ఇవన్నీ స్కార్ఫ్ మోడల్ చూడండి.
చూడండి, total difference of model చూడండి.
Okay okay
ఇలా కూడా ఉంది. ఇక్కడ చూస్తే మీరు ప్లేన్, ఇవన్నీ ప్లేన్ టైప్.
okay
అంటే ఓన్లీ ప్లేన్ కావాలి ఎవరికన్నా అలా కూడా తీసుకోవచ్చు.
okay
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. అంటే ఈ సమ్మర్లో ఫుల్ డిమాండ్ ఉంటుంది దీనికి. వైట్, బ్లాక్ కలర్ ఎలా కావాలో తీసుకోవచ్చు.
ప్రతి కలర్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
అవునవును, ప్లేన్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ ఉంటుంది అవైలబుల్.
ఓకే ఓకే
బట్ డిమాండ్ బాగా ఎక్కువ అంటే వైట్ బ్లాక్ ఉంటుంది ఫుల్. వైట్ ఈ మార్కెట్లో దొరకదు. ఇది పస్మినా క్లాత్
ఓకే ఎంత సాఫ్ట్గా ఉంది సార్, చాలా సాఫ్ట్.
షాప్ చూడండి.
ఓకే
దీనిలో మార్కెట్లో మీకు ఫిఫ్టీ రూపీస్ స్టార్టింగ్ ఉంటుంది, బట్ ఇది ఎయిటీ రూపీస్ ఉంది హోల్సేల్లోనే ఓన్లీ.
ఓ ఓకే సార్, అంటే number one quality quality okay quality wise అయితే ఫంటాస్టిక్గా ఉంటుంది.
quality pashmina pashmina అవునవును. ఇక్కడ అన్ని కలర్స్ ఉన్నాయి ప్లేన్లో. ఈ సైడ్ కలర్స్ ఉంది మొత్తం.
ఓకే,
ఏ కలర్ కావాలా, మనం ప్యాకెట్ ప్యాకెట్ కావాలా, దీనిలో ఫైవ్ ఫైవ్ కావాలా, టూ టూ పీస్ కావాలా తీసుకోవచ్చు, అది తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే,
ఈ ప్రింటెడ్ లో మాత్రం ప్యాకెట్ వస్తుంది.
ఖచ్చితంగా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి.
దీనిలో ఎన్ని ఉంది అని తీసుకోవాల్సింది, ఎందుకంటే five piece ఉంటుంది మాక్సిమం, five colours ఉంటుంది.
Okay okay okay
అందుకే ప్యాకెట్ తీసుకోవాలి, లూజ్ రావు దీంట్లో. ప్లేన్ ఉంటుంది కాబట్టి లూజ్ తీసుకోవచ్చు.
ఓకే స్పెషల్ full kurti.
ఫుల్ పూర్తిగా ladies wear Only. మనం ఆంధ్రాలో బిగ్గెస్ట్ షాప్ ఇది హోల్సేల్.
Okay okay sir.
ఎవరన్నా షాప్ కొత్తది స్టార్ట్ చేయాలా, ఇంట్లో స్టార్టింగ్ చేయాలా రావచ్చు.
Okay,
వచ్చి ఫస్ట్ డిస్కస్ చేయండి, ఫస్ట్ ఐటమ్ చూడండి, దాని తర్వాత పర్చేస్ చేయండి.
ఐటమ్ చూడండి, క్వాలిటీ చూడండి.
క్వాలిటీ చూడాలి.
Yeah
మన కాంపిటీటర్ అయితే ఇక్కడ ఆంధ్రాలో లేదు, మాత్రం అది బెంగళూరు, హైదరాబాద్ కాంపిటీషన్ అంతే మన షాప్కి.
okay ఓకే okay okay
Local no competition. మన ఇది హోల్సేల్, ప్రాపర్ హోల్సేల్ ఓన్లీ. మన ఆంధ్రాలో బిగ్గెస్ట్ షాప్ ఇది హోల్సేల్. ఎవరికైనా లేగించుని కొత్త షాప్ పెట్టాలంటే ఈ వీడియో చూసి రండి. ఈ ఛానల్ మీకు అంటే వీడియో నచ్చితే ఈ ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా?
yeah sir, thank you.